ఈరోజు గత కొద్ది రోజుల నుండి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఒక వేలేరు మండలంలో ధర్మసాగర్ మండలంలో ఈ మధ్యకాలంలో పసలేనటువంటి రాజకీయాలు నడిపించుకుంటూ ఆధారాలు లేనటువంటి నిరాధారాలతో యుక్తంగా అటువంటి సమస్యలను ముందుకు తీసుకొచ్చి లేని సృష్టించుకుంటూ పబ్బం గడుపుతుండ్రు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఒకటి నేను అడుగుతున్నా వాస్తవంగా కూడా కడియం శ్రీహరి గారు అభివృద్ధి చేయలేదు అని చెప్పి అంటుండ్రు. ఇవాళ రెండు వేల మూడో సంవత్సరంలో దేవాదుల సృష్టికర్త కడియం శ్రీహరి అంటే అలా తప్పేముందండి? నేను తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కడియం శ్రీహరితోనే ఉన్నా. ఆయన మొదలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చిన్నగా ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే నాకు పూర్తి అవగాహన ఉన్నది. ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండు. రెండు వేల మూడవ సంవత్సరంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అప్పుడు పనిచేసిండు. ఆయన చేసినప్పుడు చంద్రబాబును ఒప్పించిండు, నిధులు లేకపోతే ఆస్ట్రియా గవర్నమెంట్ను ఒప్పించిండు. ఒప్పించి దేవాదులను ఇక్కడి నుంచి అయితే ఇట్లా బాగుంటుందని చెప్పి వాళ్ళను మెప్పించి చేయించి అప్పుడు వాళ్ళు ఇచ్చిన నిధులతోని దేవాదుల ధర్మసాగర్ చెరువుకి ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకొని మాట్లాడింది. తర్వాత కావచ్చు కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంకా రిజర్వాయర్లు కావచ్చు, ఆ, ఇవన్నీ ఏది గన్పూర్ కావచ్చు, తపాస్పల్లి కావచ్చు, పొన్నాల లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కావచ్చు. మేమేమన్నాం, దేవాదుల సృష్టికర్త అంటే మొదలు సృష్టించిన వాళ్ళది గొప్పతనం అని చెప్పుకున్నాం తప్ప లేకపోతే మొత్తం కడియం శ్రీహరే ఇప్పటి వరకు చేసిండు అని చెప్పాను అంటలేను. విన్నారా? మధ్యలో ఏ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు చేసే బాధ్యత ప్రభుత్వాల మీద ఆ, ఉన్న ప్ర- నాయకుల మీద ఉంటది కదా. ఈరోజు మండలాన్నే చూసుకుందాం. ఇలా మండలం పల్లారాజేశ్వరరెడ్డి గారు సహకారం ఉన్నది లేదు అని నేను అంటలేను, నేను కూడా ఆయన కింద నేను పనిచేసిన. కానీ కడియం శ్రీహరి గారి సహకారం కూడా గొప్పది. ఇదే ప్రత్యక్ష సాక్షి నేను నేను సర్పంచ్గా ఉన్నా. అదే రోజు హరితహారం గురించి కలెక్టర్ ఆఫీసులో జోగురామన్న గారు పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నాడు, పర్యాటక ఆ, పర్యావరణ ఆ, శాఖగా. ఆ రోజు కడ మన కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ జరుగుతుంది హరితహారం గురించి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చిండు, MALLIKARJUN అన్న మీరు కూడా రండి, అక్కడికి వచ్చి శ్రీహరి సార్ కూడా చెప్పండి, ఆయన డిప్యూటీ సీఎం, ఒక మాట మీరు చెప్తే మా ఇద్దరి సహకారం ఉంటే మీకు మండలి అనౌన్స్ అవుతుంది అని చెప్పి అని అంటే, అదే రోజు మేము అందరం ఒక పది మంది కలిసి పోయినాం అక్కడికి. పోయిన తర్వాత మన పది రిప్రజెంటేషన్లు తయారు చేసి కడియం శ్రీహరి గారికి ఒకటి, జోగురామన్న గారికి ఒకటి, కలెక్టర్ కోటి, పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఒకటి, ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్. మాకు ఎందుకు కావాలి, ఎందుకు వద్దు, ఆ- మా ఆవశ్యకత ఏంది? మాది మారుమూల జిల్లా కేంద్రానికి బార్డర్లో ఉన్నది, మాకు అప్పుడే అయ్యేది ధర్మసాగర్ మండలు. అప్పుడు తె- తెలుగుదేశం గవర్నమెంట్లో మండల మండలాలు ఏర్పాటు చేసినప్పుడే కానుండే. అటువంటిది మాకు ఇప్పుడు తప్పితే మళ్ళీ రావు అని చెప్పాను అనేది ఉంటే, అప్పుడు కడియం శ్రీహరి గారు మినిస్టర్గా ఉండి, జోగురామన్న డిప్యూటీ సీఎం ఉండి, జోగురామన్నతో మీట్ మీటింగ్లో ఉంటే నేను మాట్లాడడానికి కూడా వీల్లేదు. ఆయన లంచ్కు పోతుంటే, సార్ మా మండలాన్ని ఏర్పాటు చేయాలి, మీరు మీ సహకారం ఉండాలి సార్, రాజేశ్వర రెడ్డి గారితో కూడా మాట్లాడినాం, ఆయన కూడా సరే అన్నాడు, మీతో కూడా చెప్తున్నాం సార్, మీరు ఏం చేస్తారు ఇలా మండలాల గురించి ఇలా రివ్యూ ఉన్నది, సాయంత్రం కల్లా మీరైతే మాకు పాజిటివ్గా చెప్పాలా సార్ అంటే సరే తమ్మి అన్నాడు. అదే రోజు సాయంత్రం మండలు ఆ, ఏర్పాటు చేస్తామని చెప్పి వెంటనే పేపర్లో అనౌన్స్ అయింది. అంటే శ్రీహరి గారి సహకారం లేనిదే అయిందా, మా సహకారం లేనిదే అయిందా? పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడతారు. నేను ప్రతి గ్రామ పంచాయతీ వేలేరు మండలం ఇంకా కొన్ని విడిపోయినాయి, అటువంటిది కొత్తకొండ, తర్వాత ధర్మారం, ముస్తాపూరు, కన్నారం కనుక మొత్తం ఇచ్చారు మాకు తీర్మానాలు గ్రామ పంచాయతీ, మేము వేలేరు మండలంలో మేము కలిసి ఉంటామని చెప్పి. అయినా కూడా మండలానికి వచ్చినాం, అవన్నీ మేము గ్రౌండ్ వర్క్ మేము చేయలేదా? కడియం శ్రీహరి గారి సహకారం లేదా అందులో? ఇవన్నీ మీరు ఉత్తగానే అపోహలుగా ఏదో మాట్లాడతారు చేస్తారు. కడియం శ్రీహరి ఇవన్నీ అంటారు, మీరు ఆయన ఏం అభివృద్ధి చేయలేదు అని అంటారు. జన్మభూమిలో చిన్న చిన్న పనులు చేసినడానికి తెలిసి తెలియని నాయకులు మాట్లాడుతున్నారు. జన్మభూమి రాకముందు, జన్మభూమి ఆయన మంత్రిగా కాకముందు అప్పుడు ఏముండే వేలేరులో? ఒక రోడ్డు ఉండేనా, ఒక క- ఓ సబ్ స్టేషన్ ఉండేనా, ఒక వాటర్ ట్యాంకులు ఉండేనా, ఏముండే? అదే రెండు వేల ఆరులో ఆయన రెండు వేల ఆ, పద్నాలుగు పదిహేనులో ఆయన ఎంపీగా పోటీ చేసిన తర్వాత, ఎంపీ అయిన తర్వాత వేలేరు బ్యాంకు పోయి ముప్పై నలభై సంవత్సరాలు అయింది. ఇక్కడ నుంచి నక్సలైట్లు ఎనభై రెండులో ఎనభై డెబ్బై తొమ్మిదిలో ఎనభై ఏడులో పేల్చేస్తే ఎక్కడికి అమ్మ, కా- ఆ, కాజీపేటలో బ్రాంచ్ ఓపెన్ చేసినారు. ఇక్కడి పరిస్థితులు, ఇక్కడి ప్రజలు చచ్చిపోయినారు. అడాప్టెడ్ విలేజెస్ పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి దీని కింద. అటువంటిది ఎవరికి మేము నారాయణ గారికి వీళ్ళందరికీ తెలుసు, కత్తి సంపద మేము కమిటీలు వేసి ధర్నాలు చేద్దాము, రోడ్ల మీద మొత్తం రాస్తారోకాలు చేద్దామని చెప్పి మేము కొట్లాడినాం. అటువంటి క్రమంలో కడియం శ్రీహరి గారు గుర్తించి మేమేం చెప్పలేదు, సార్ మా బ్యాంకు లేదు అని అంటే ఆయన పార్లమెంటులో ఉండి రేపు తెల్లారంగా నేను ఆ వనంకొండకు వస్తున్నా, నీ దగ్గర ఉన్న రిప్రజెంటేషన్ మొత్తం నాకు తయారు చేసి రేపు పదకొండు గంటల వరకు నాకు అందియాలని చెప్పాను అన్నారు. అదే రోజు తెల్లారి పదకొండు గంటలకు తీసుకుపోయి మేము అన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చేది ఉంటే అప్పుడే ఆ ఏజీఎం జీఎం వాళ్ళ అధికారులతో అందరికి మాట్లాడి పది రోజులలో మా బ్యాంకు పట్టుకొచ్చారు. అదంతా ఆ చరిత్ర మా లేదా? అది ఎవరు కడియం శ్రీహరికి మేము కావాలని చెప్పినావా, లేకపోతే ఆ, అన్నిటికీ కదా మీకు లంచాలు ఇచ్చినట్టు మేము ఇచ్చి తెచ్చుకున్నామా? అదే మీరే గుర్తించాలి. ఎక్కడ ఏం చేయాలి, ఏం చేయొద్దు, ప్రజల అవసరాలు ఏంటిది, ఏది మొదలు ఏది ఏది వెనకకు అనేది ప్రతి ఒక్కటి తెలిసిన నాయకుడు కడియం శ్రీహరి. అవినీతి ఆరోపణలన్నీ మాట్లాడుతున్నారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. ఎక్కడన్నా ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా ఒక మచ్చలేని నాయకుడు అంటే కడియం శ్రీహరి. ఎక్కడన్నా అవినీతి ఆరోపణ ఉన్నదా? మీరు సృష్టిస్తారు ఇప్పుడు. ఇంతెందుకండి ఆయన అనుచరులను, ఈ రాజయ్య గారు లేదు నాకు టికెట్ సర్పంచ్గా, లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డి చేయలేదు. కడియం శ్రీహరి నాకు హరీష్ రావు గారితో చెప్పి నాకు సీట్ ఇప్పించిండు, నేను గెలిచిన. మా నాయకుని దగ్గర దాకా మీరు మాట్లాడుతుండ్రు. ఐదు సంవత్సరాలు ఏం చేసిన నా మీద ఒక్క అవినీతి ఆరోపణ ఒక్కటి నిరూపించండి. నేను రాజకీయాలు ఇప్పటికి కూడా చేయను. నేను ఇంతెందుకు మాట్లాడతారు? మన నా దగ్గరనే లేనప్పుడు మా నాయకుడిని ఎట్లా అవమానపరుస్తారు మీరు? మాకు మాకు మా అంత క్రమశిక్షణగా మేము మెదిలినాం. మేము మొదటి నుంచి కూడా అట్లే ఉన్నాం. మీరు ఏదేదో మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు చేసుకొని ఇవన్నీ చేస్తారు. మీరు ఇవన్నిటి గురించి మీరు మాట్లాడతారండి. అభివృద్ధిలో కుంటు పడేసేందుకు కడియం శ్రీహరి అని ఆపిండ్రు చేసిండ్రు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఇలా ఎప్పుడో జియోలు ఇష్యూ అయినాయి అంటే మీరు ఎందుకు త్వరితగతిన మీరు పని చేయలేదు? మేము ఆపిండా? ఇవాళ కడియం శ్రీహరి అడ్డుపడ్డారు అన్నాడు. తెల్లారులేస్తే కేసీఆర్ దగ్గర ప్రధాన అనుచరుడు ప- పల్లా రాజేశ్వర రెడ్డి గారు. ఆయన ఏదంటే వాళ్ళ కుటుంబ సభ్యుడు. ఆయన కేసీఆర్ దగ్గర అపాయింట్ దొరకాలంటే డిప్యూటీ సీఎం కాదు, ఏ మంత్రికి దొరకదు, ఏ డిప్యూటీ సీఎం కూడా వారాలు నెలలు ఆ, వేచి ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటిది కడియం శ్రీహరి వచ్చే నీ రాజే అయితే మీ మనిషే కదా అండి, నీ అనుచరుడే కదా. ఒకవేళ అభివృద్ధికి ఆయన అడ్డుపడేది ఉంటే రాజయ్య గారు నీకు ముఖ్యమే కదా, ఎందుకని అప్పుడే నిలదీయలేదు కడియం శ్రీహరిని? నీకంటే దగ్గరోడు కాదు కదా కేసీఆర్కు. ఎందుకంటే ఇవన్నీ అక్రమాలు ఆలోచనలు. ఇవాళ ఆయన బాగా సంపాదించిండు, చే- పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు సంపాదించి ఏమున్నది ఐదు ఎకరాలు ఆయన ఎప్పుడో మాకు తెలిసిన పది ఎకరాలు ఏమో ఒక దేవుని దగ్గర ఆయన కొనుక్కున్నాడు. ఒక ఇల్లు ఈ మధ్యలో కట్టుకోవచ్చు. మరి మీకేందండి? మరి మా నాన్న మీ మీ నాన్నగారు కూడా దున్నపోతు మీ ఎద్దుతో కూడా వ్యవసాయం చేసిండట, మాకు కూడా తెలుస్తాను. మరి మీకు వేల కోట్లు ఇప్పుడు ఎట్లా వచ్చినాయండి? ఇవన్నీ మేము ప్రశ్నించదలుచుకో మా స్థాయి కూడా కాదు. మీరు అంటుండ్రు కనుక అంటున్నాం. మీకు ఎట్లా వచ్చింది? యూట్యూబ్లలో ఎన్నో చూస్తున్నాం అక్రమాలు ఇవన్నీ అనుకుంటూ, మరి అవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటలేం కదా. అట్నే మా నాయకుడిని ఎందుకు పరిగణలోకి తీసుకుంటారు? ఇప్పుడు మీ నిజంగా అన్నప్పుడు మీ అన్ని ఆరోపణలు అయినప్పుడు మా నాయకుని ఆరోపణలు కాదా? ఇలా మీ కబ్జాలు మీ ఎఫ్టీఎల్లు ఇవన్నీ అబద్ధం అయినప్పుడు మా నాయకుడు చేసింది కూడా నిజమని ఎట్లా అంటారు? మీకేమో ఆధారాలు దొరకాయి, అన్ని రకాల మీకు ఉంటాయి, యూట్యూబ్లలో మోగుతారు. ఇవన్నీ మా నాయకుని దగ్గరికి వచ్చేవరకు ఇప్పటికైనా కూడా సిద్ధం. ఒకవేళ వా మా నాయకుని మీద ఏమన్నా అవినీతి మీరు ఇప్పటికీ నిరూపించినా కూడా ఆయనతో పాటుగా మేము కూడా రాజకీయం చేసేది ఉంటే ముక్కు రాక్తాం మేము. ఈ సవాలు మీరు స్వీకరించండి. అనవసరమైన విషయాలు స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి. ఎవరు రాజేశ్వర రెడ్డి గారి మీద మాట్లాడాలంటే కడియం శ్రీహరి గారు మాట, వాళ్ళ స్థాయి ఒకటి, వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ అక్కెర్రాన్ని మేము కూడా మీరు మాట్లాడినని మేము మాట్లాడితే అక్కెర్రాని ముచ్చట్లన్నీ ఆ, వేదవాలు గీదవాలు ఇవని అవని ఆ, ఖబర్దారు ఇవి అవని మాట్లాడేంత నైతిక విలువ లేకుండా మేము ఏం లేము. అటువంటివి కూడా మాకు వద్దు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏదైనా ఉంటే వాళ్ళే పరిష్కరించుకుంటారు తప్ప మేము అలా జోక్యం తీసుకోము. కాకపోతే ఏదేమైనా కూడా ఇది ఇక్కడితోనే మీరు పులి స్టాప్ పెట్టి కరెక్ట్ ఎవరి పని వాళ్ళని చేసుకుందాం. రాజకీయాలు శాశ్వతం కాదు, ఈరోజు ఉండొచ్చు, రేపు పోవచ్చు, రేపు మీ పార్టీ కూడా అధికారంలోకి రావచ్చు, మేము అంటలేము. అయినప్పుడు కూడా మేము ఇదే యుద్ధం చేసుకుంటుందామా? మీరు నిరూపించుకోండి. ప్రజా తీర్పు, ప్రజలు మిమ్మల్ని విస్మరించిండ్రు, మీరు ఇలా పోయినరు.
అందరికీ జుట్టు మిగిలేదా? జుట్టు కూడా లేకుండా గుండెయింది, మీకు ఒక్క సీటు కూడా రాలేదు. అయినా కూడా మేమేం అంటలేం కదా. పరిస్థితులను బట్టి ఉంటుంది రాజకీయాలు. ప్రజలు ఎట్లా తీర్పిస్తే అట్లా పోతాం, అంతేకాని దానికి అనుకూలంగా కానీ మేము ఏదో ఉన్నది కదా, మాకు ఇవాళ అధికారం లేదు కదా, వాళ్ళ అధికారం ఉన్న వాళ్ళ మీద ఆరోపణలు చేస్తామంటే సరికాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.